హాయ్ ఎవ్రీవన్, నేను ఆవకాయ పచ్చడి ఎలా పెట్టానో చూసేయండి. మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకొచ్చాక క్లీన్గా క్లాత్తో తుడిచి ప పక్కన పెట్టుకున్నానండి. కొద్దిగా జీలకర్ర ఉన్ను మెంతులని ఫ్రై చేసేసుకుని పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు కేజీల మామిడికాయ ముక్కలకి హండ్రెడ్ గ్రామ్స్ ఆవ పొడి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ఒక రెండు స్పూన్ల జీలకర్ర మెంతుల పొడిని యాడ్ చేస్తున్నాను. అందుగా అందు ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ మనం ఆవ పొడి ఏదైతే గ్రైండ్ చేసి పెట్టానో అది కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు కేజీల మామిడికాయ ముక్కలకి మనము పావు కేజీ అంతా సాల్ట్, పావు కేజీ కారము, అలాగే హాఫ్ లీటర్ నూనె అయితే పడుతుంది. చూడండి, ఫస్ట్ ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి, సాల్ట్ అంతా వేసేసి ఇలా మంచిగా కలిపేసి పెట్టుకోవాలి. ముక్కల్ని కలిపి పెట్టుకున్నాక మనం హాఫ్ లీటర్ ఆయిల్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు కోసము కొద్దిగా మెంతులు, ఆవాలు, అలాగే మనకి రెండు కిలోల ముక్కలకి ఒక హాఫ్ కిలో వరకు ఎల్లిపాయలు అవసరమైతే ఎల్లిపాయలు నీట్గా పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత కొన్ని ఎల్లిపాయల్ని గ్రైండ్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఏదైతే పావు కేజీ కారం తీసి పెట్టుకున్నామో అది అందులో కలిపేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు సాల్ట్, ఆవపొడి, మెంతి పొడి అంతా ముక్కలకి ఇలా పట్టించేసి కింది నుండి పై వరకు అంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే పొట్టు తీసుకున్న వెల్లిపాయల్ని కూడా ఇందులో వేసేసి కొన్ని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న ఆయిల్ అయితే ఏదైతే ఉంటుందో అది గోరువెచ్చగా అయిన తర్వాత అందులో కారపొడి యాడ్ చేసేసి ఆ గోరువెచ్చగా అయిన ఆయిల్ని ఇందులో వేసేసి కలిపేసుకోవడం అంతే అండి. ఎంతో రుచికరంగా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది ఇలా చేసినట్లయితే. మీలో ఎంతమంది ఆవకాయ పచ్చడి పెట్టారండి? మీరు కూడా ఇదే మెథడ్ ఫాలో అవుతారా, ఇంకా వేరే ఏదైనా మెథడ్లో పెడతారా? ఇటు సైడ్ తెలంగాణ సైడ్ అయితే మేమైతే మా అమ్మ వాళ్ళు అందరం అయితే మేము ఇలానే పెట్టుకుంటాము ఆవకాయ పచ్చడిని. చూడండి, ఇలా చల్లార్చిన ఆయిల్ని గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే ఈ ముక్కల్లోకి వేసేసి కలిపేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు ఆయిల్ని. మేమైతే పల్లి నూనె అయితే యూజ్ చేస్తాము. చూడండి, ఇప్పుడు ఈ ఆయిల్ని కారపొడితో అంతా కలిపేసి ఇందులో మనం వేసేసుకొని మళ్ళీ ఒకసారి కింది నుండి పై వరకు మొత్తం ముక్కలన్నీ ముక్కలకు పట్టేలా మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని మనం జాడీలోకి ఎత్తేసుకొని మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్ ఏమైనా తక్కువైందా చూసుకొని మళ్ళీ అవసరమైతే మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి కింద నుండి పై వరకు. మీలో ఎంతమంది ఆవకాయ పచ్చడి పెట్టేసుకున్నారు ఆల్రెడీ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, ఇలా అంతా మంచిగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. అలాగే ఆవకాయ కలిపిన తర్వాత అన్నం వేసుకొని తింటాం కదా, అదంటే చాలా ఇష్టం నాకైతే. కంపల్సరీ తినాల్సిందే. మా అమ్మ చాలా బాగా పెడుతుంది ఆవకాయ పచ్చడి. ఇంకా ఆవకాయ పచ్చడి అన్నం కోసం అయితే మా అక్క నేనైతే ఒకరు నాకు కావాలంటే నాకు కావాలి అన్నట్టుగా అయితే చాలా కొట్లాడుకునే వాళ్ళము. మీరు కూడా ఇలా చేసేవాళ్ళ? అంతా కలిపేశాక జార్లో ఎత్తుకున్న తర్వాత ఇలా అన్నం కలిపేసి తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు పెడుతుంటేనే ఎప్పుడెప్పుడు అన్నం వేసుకొని కలిపేసుకొని తినాలా అని అనిపించింది. చాలా చక్కగా వచ్చింది పచ్చడి, టేస్ట్ కూడా బాగుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరికొన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. Okay friends, thank you for watching.